జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెంపేట గ్రామంలోని జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా వెల్ బేబీ షో మార్గదర్శక కాన్వెంట్ స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి పర్యవేక్షణలో చిన్నారి చిట్టి చిట్టి వేషధారణలతో గ్రామస్తులను చిన్నారి బాల బాలికలు చిలిపి చిలిపి మాటలతో తల్లిదండ్రులు ఆకట్టుకున్నారు. అనంతరం చిన్నారులను వైద్య పరీక్షలు చేసి దృఢంగున్న విద్యార్థులను బహుమతులు ప్రదానము చేయడం జరిగింది. తల్లిదండ్రులకు సూచన: చిన్నతనం నుండి చిన్నారులకు పౌష్టికాహారం అందించాలని, ఆరోగ్యమైన ఆహారం తీసుకోవడం వలన దృఢంగా మానసిక ఉల్లాసంగా ఉంటారని, చిన్నారులు వారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ సరికొత్త ఆట వస్తువులతో ఆడించాలని డాక్టర్ కోరారు.
నా పిల్లడు ఏడుస్తుంది, కింద వాడు ఏడుస్తుంది. బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, జ్వరం తగ్గింది. మంచిగా చేసినాడు. డ్యాన్స్ ఉంది ఈరోజు.
అటు చూడు. ఓకే.
రఘురామ్.
ఓకే.
లో వెల్ బేబీ షో కార్యక్రమానికి నిర్వహించడం జరగడం జరిగింది. మార్గదర్శి కాన్వెంట్ స్కూల్ ఆధ్వర్యంలో గ్రామంలోని చిన్నారి విద్యార్థులు ముద్దు ముద్దుగా తయారై జాతీయ బాల దినోత్సవం సందర్భంగా మనం ఈ కార్యక్రమం జరుపుకున్నాము. చిన్నారులకు ఎలాంటి పౌష్టికారము తినాలో డాక్టర్ గారు పర్యవేక్షణలో చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు కూడా శ్రద్ధతో ఈ యొక్క వారు చెప్పిన మాటలతో తీసుకోవాలని చెప్పి కోరుచున్నాను.
అంటే మన భారతదేశంలో మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజు సందర్భంగా పిల్లల చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. ఎందుకంటే ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి అని అందరూ అనుకుంటారు. కానీ దాని అనుకున్న ఉద్దేశం అది కాదు. బేసికల్లీ చిల్డ్రన్స్ డే అంటే చిల్డ్రన్స్ వాళ్ళు ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. వాళ్ళని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి సొసైటీలో అని అందరికీ తెలియడానికి చిల్డ్రన్స్ డే జరుపుకుంటారు. ఇది యాక్చువల్గా పెద్దవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనం పిల్లల్ని మంచిగా చూసుకుంటేనే రేపు వాళ్ళు ఏదైనా సరే సాధించగలుగుతారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు రేపు డాక్టర్స్ అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, కలెక్టర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ అలా అవ్వాలి అంటే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం మనం ఇవ్వాలి. మెయిన్ వాతావరణం అంటే మనం ఫస్ట్ ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది. మనం పొద్దున్న లేచిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇస్తున్నాం, వాళ్ళు ఏ వాతావరణంలో మనం పెంచుతున్నాం, భయపెడుతున్నామా లేకపోతే వాళ్ళని బుజ్జగిస్తున్నామా, అతిగా గారాబం చేస్తున్నామా, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. నా ఓపీలో నేను రోజుకి చాలా మందినే చూస్తాను. కానీ దాంట్లో వచ్చే 70% అందరు సార్ మా వాడికి లాస్ట్ మంత్ జ్వరం వచ్చింది, మళ్ళీ ఈ మంత్ జ్వరం వస్తుంది, ఎందుకు అట్లా, తరచుగా మా వాడు సిక్ అవుతున్నాడు ఎందుకు అట్లా. మెయిన్ ఇవన్నీ ఆలోచిస్తే ఇవన్నీ ఏంటంటే మన ఊర్లలో అంటే ఎక్కడైనా సరే, ఊర్లోనే కాదు ఎక్కడ టౌన్స్ అయినా సరే, మనం తిండి అలవాటు అనేది మొత్తం మారిపోయింది. అందరూ ఈజీ ఫుడ్కి జంక్ ఫుడ్కి అలవాటు ఎక్కువైపోయింది. మనం ప్రొద్దున్న లేవగానే 70% ఊళ్ళలో ఏం తిన్నారా అంటే పాలు టోస్ట్ తిని పంపించినాం సార్ స్కూల్కి అంతే. అన్నం తిన్నామా, టిఫిన్ తిన్నామా, మంచి ఫుడ్ పెట్టామా అని ఏం లేదు. నేను అందరిని వచ్చిన వాళ్ళందరినీ అడుగుతా ఏం తిన్నారా పొద్దున అంటే only sir biscuit packet toast ఇచ్చాము, పాలు ఇచ్చాము, అయిపోయింది. మధ్యాహ్నం ఏం తిన్నారా అంటే స్కూల్లో ఎంతో కొంచెం తిన్నాడు సార్, టిఫిన్ బాక్స్ వెనక్కి తీసుకొచ్చారు. మళ్ళీ సాయంత్రం ఏం తిన్నారా అంటే మళ్ళీ పాలు టోస్ట్, అంతే. దీనివల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గిపోయి వాళ్ళు తరచుగా వ్యాధిని బారిపడుతున్నారు. మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు వచ్చిన జబ్బులు ఇవన్నీ.
గౌరవనీయులు శ్రీ ప్రభుత్వం, అలాగే శ్రీ అజిత్ రెడ్డి సార్ గారికి, స్వామి గారికి స్వాగతం, సుస్వాగతం. మన బ్యాంక్ మేనేజర్ రాజు సార్ గారికి, గ్రామంలో నిరంతరం మనము మన గ్రామంలో గత 15 సంవత్సరాల కిందట నిర్వహిస్తున్నాం.
వీడియో తీసేది. సౌండ్
ఎన్నో ఫంక్షన్లు ఉండడం వల్ల మనకు వీలుగాని పరిస్థితుల్లో కూడా అందరూ వచ్చినందుకు చిన్నారి విద్యార్థులు పోషకాహారము ఏ రకంగా తీసుకుంటే బాగుంటుంది అవన్నీ కూడా మన సార్ వివరణ చేస్తారు. ఇప్పుడు
ఉన్నటువంటి చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు మరియు గ్రామీణులకు మనము ఉంటే.
పిల్లలకు, ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులకు అందరికీ నమస్కారాలు. ఎందుకంటే మనమందరం రోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ ఈ రోజులలో ఒక పర్సన్ ఒక సూచన ఇవ్వడం జరుగుతుంది. అది తల్లిదండ్రులైనా సరే, పిల్లలైనా సరే పిల్లలు పాటించాలి.
ఈ రోజులలో వచ్చేటువంటి ఏదైతే డిసీజెస్ ఉన్నాయో.